Hello, welcome to Canada మామ. మామ చూడండి, first snow of the year 2025. మీకు సరదాగా మా నైబర్హుడ్లో వాకింగ్ చేసుకుంటూ స్నోలో చూపిస్తాను. ఫస్ట్ స్నో ఎప్పుడైనా కానీ చాలా థ్రిల్లింగ్ ఉంటుంది కెనడాలో. చూడండి, స్నో ఫస్ట్ స్నోనే బాగా ఎక్కువ పడింది. చల్లగా ఉంది బయట. ప్రస్తుతానికైతే +5, +4 అలా ఉంది టెంపరేచరు. టైం వచ్చేసి ఈవినింగ్ 5 అయింది. So let's go walk. Walk వెళ్తూ మీకు నైబర్హుడ్లో ఎలా ఉంటుంది అని మీకు చూపిస్తాను. మా పక్కింటి వాళ్ళు వచ్చేసి ఇట్లాగా స్నో మ్యాన్ చేస్తారు. చూడండి, స్నో మ్యాన్ చేస్తారు మా పక్కింటి వాళ్ళు. బాగా చేస్తారు, చాలా బాగా చేస్తారు. మా వాళ్ళు కూడా ట్రై చేస్తారు కానీ బట్ రాలే వాళ్ళకి. సో ఇప్పుడు వాకింగ్ చేసుకుంటూ వెళ్దాము. సో మా అబ్బాయి వస్తాడు, మా అబ్బాయి వస్తే let's go into the neighbourhood. అండి, ఈ టైంలో వాకింగ్ చేయడం అనేది చాలా కష్టము. బట్ స్టిల్ చాలామంది ఇంటి ముందర క్లీన్ చేస్తున్నారు. Okay, let's go now. అసలు ఇలాగా వింటర్లో స్నో పడి తర్వాత ఇలాగా చెట్టుకి ఇంకా ఫాల్ కలర్స్ ఉండడం అనేది చాలా హైలైట్. ఈ స్నో అనేది చాలా చాలా వెరీ స్పెషల్. చూడండి ఇంకా ఫాల్ కలర్స్ ఎలా ఉన్నాయి రా విహాన్, చూడ స్టడీ చూడు బావాడు ఎట్లా విహాన్, బాగుందా?
Yeah. See, they're still here.
You won't find this kind of winter, right?
Yeah.
With fall colours and winter.
This is the time where you should go.
You like it?
Yeah, look, it's still here.
Yeah.
But it's still kind. Since it's early winter, these are still here, these trees.
Yeah.
But tomorrow they might disappear, so yeah.
Tomorrow కదా, Tomorrow కల్లా అన్నీ వెళ్ళిపోతాయి ఇక.
So today's the last day.
Today is the last day. Actually అయితే డ్రైవ్ వెళ్ళింటే చాలా బాగుండు, Drive వెళ్ళింటే బాగుండు.
What? Yeah.
Yeah, చూడండి అక్కడ ఒక అతను డాగ్ వేసుకుని కుక్కని వాళ్ళ డాగ్తో వాకింగ్ వస్తున్నాడు.
You want to go right now?
Oh my god. Okay, will walk here. This second half winter walking. Hi hi hi, take it easy, take it easy. <laughs> See, shouting it is. Oh Vihaan,
We got the space now.
yeah
No?
okay. ఏందో డాగ్ అది నడుస్తుంది మన పైన.
Dogs and
Indian అతను డాగ్ని పెంచుకుంటున్నాడు. బట్ జనరల్గా ఇక్కడ వైట్ వాళ్ళు డాగ్స్ పెంచితే కనుక ఎవరైనా పక్కన నడుచుకుంటూ వెళ్తున్నా సరే వాళ్ళు అవి డాగ్ అనేది బార్క్ చేయదు, వాళ్ళు కంట్రోల్ చేస్తారు బాగా. కానీ మన ఇండియన్స్కి అనేది సరిగ్గా రాదు ఎక్కువ డాగ్స్ మెయింటైన్ చేయడం ఇక్కడ అబ్రాడ్లో. ఎందుకంటే డాగ్ అనేది అడిస్తే it's like ఏ అదేంద్రా ఏమంటారు, it's not a manners కదా.
you're scared. You're scared.
No, generally it's not manners that dog barks at neighbours, right?
Like, <laughs> no.
Right, so they should control the dog.
Yep, it's their responsibility because since they're
Yeah, చూడండి, బ్యూటిఫుల్ ఉంది.
yeah.
వన్ రౌండ్ కొడదాం, ఓకేనా?
Yeah.
ఇంకా అంతకుమించి ఎక్కువ కొట్టలేం మన వల్ల.
This is snow.
So yeah, let's go. ఇది చెట్టుకైతే మొత్తానికి స్నో పడిపోయింది అంతా. సరే, ఈ చెట్టుకైతే
I think it was there yesterday. I think yesterday and the before yesterday.
yesterday కదా. Yeah, so ఇక్కడ ఇంటి ముందర జనరల్గా ఇట్లా పైప్స్ పెడతారనమాట. ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే కనుక ఫైర్ ఇంజిన్ వచ్చేసి దీనికి పైప్స్కి పెట్టి, ఇప్పుడు ఏదైనా సరే హౌస్కి ఫైర్ ఎక్కడైనా మనకు అంటుకుంటే వాటర్ సప్లై అనేది ఇక్కడ పైప్స్ ఇక్కడ పెట్టేసి ఫైర్ ఇంజిన్ వచ్చేసి దీనికి ఇలా ఇంటి ముందు అంతా ఫైర్ వాటర్ కొడతారు.
You know what? I got the right thing. I'm gonna wash this. See, this is put a thing right here.
Okay, good good. So ఇక్కడ కార్ పార్కింగ్ అనేది ఇలా చేయకూడదు, ఇక్కడ దీని పక్కనే చేయకూడదు. సో దాన్ని ఏమంటారు, దీన్ని ఏమంటారు?
What? No parking.
No, what this call?
So, oh, fire hydrant.
Fire hydrant.
Yep.
Okay. So అది సంగతి. సో మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే నేను కెనడా మామని, కెనడాలో వ్లాగ్స్ చేస్తుంటాను, కెనడాలో ఇమిగ్రేషన్ చేస్తుంటాను, కెనడాలో కరెంట్ హ్యాపెనింగ్స్, జియో పాలిటిక్స్ అన్నీ చేస్తున్నాను videos.
<laughs>
So this is the winter vlog, first winter vlog. Okay,
You know,
so కార్లన్నీ వెళ్ళాలంటే స్నోలో టైంలో చాలా కష్టము. ఇంకా జనరల్గా అయితే స్నో టైంలో అన్నీ గవర్నమెంట్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ రోడ్ అంతా క్లీన్ చేస్తారు సాల్ట్ వేసి. మామూలుగా ఇలాగ వెళ్ళాలంటే స్నో టైర్స్ వల్ల, స్నో టైర్స్ లేకపోతే యాక్సిడెంట్ ఎక్కువ. యా, చూడండి.
because normally at this season, everyone would go at their origin country, like where they're born and where they're all their family were.
yeah
And this time they would go that this time, since there's snow here, so a lot of people won't be here at school.
yeah Yeah, చూడండి, నేను ఫోన్ తిప్పలేకున్నాను. యాక్చువల్గా అయితే ఇక్కడ అందరూ ఇట్లా బయట పార్కింగ్ చేస్తారు చాలామంది.
Yeah.
కొన్ని కొన్నిసార్లు అయితే స్నో మొత్తం కార్ అంతా ఇలాగా నెలల తరబడి ఇట్లా ఉంటుంది, స్నో మొత్తం కప్పేస్తుంది అనమాట.
Yeah.
యాన్ అక్కడ డాగ్స్ పిఎస్ఏ ఒకసారి చూసుకో ఏంది యా.
Yeah. This is clean snow.
So ఇది post box.
Oh my gosh, look at that. Oh, wait.
So అది సంగతి. టుడే వ్లాగ్ మీకు ఎందుకు నచ్చింది అనుకుంటున్నాను. I just want to show the my neighbourhood. చూడండి, ఇది క్రిస్మస్ టైంలో కూడా చాలా బాగుంటుంది డెకరేషన్ ఇక్కడ. ఎండ ఎక్కువ ఉంది రే.
Yeah.
చూడండి, ఇక్కడ క్రిస్మస్ టైంలో లైట్లు వేస్తారు బాగా, అంత బాగుంటుంది బ్రహ్మాండంగా. ప్రస్తుతానికి అయితే జనరల్గా అయితే ఈ టైం కల్లా డార్క్ అవుతుంది. ఇది స్నో పడింది కాబట్టి వైట్గా స్నో పడడం వల్ల మొత్తం అంత వైట్గా ఉంది. ఈవినింగ్ 5 అయినా మామూలు టైం అయితే మొత్తం డార్క్ అవుతుంది.
Yeah.
Right Vihaan?
Uh-huh.
ఓ wind ఎక్కువ ఉంది రే, చాలా ఉంది విండ్ ఎక్కువ.
Now what?
so
There's gonna be snow slapping our face.
Okay, so that's it. If you like this vlog, please like and subscribe to me CANADA MAMA for more interesting videos, snow videos. Okay.
Probably not a lot of videos since it's winter now.
Okay, you want say something to Vihaan?
Hey, stay strong. Even in the toughest situation, you can still go.
మావాడు ఎక్కువ ఎక్స్పెరిమెంట్లు ఏమో చెప్తాడు.
Come on!
ఎంత చిన్న వయసుకి నీకు ఎందుకు స్టే స్ట్రాంగ్ నీకు?
Because most of the kids don't stay strong.
ఓ చూడ, ఫాల్ సీజన్లో ఇలాగా Leaves పడ్డాయి చూడు.
Oh yeah.
Wow.
You see? One leaf like this.
Okay, come come come. Gloves లేకపోతే మొత్తం హ్యాండ్స్ మొత్తం ఫ్రోజ్ అవుతాయి.
Oh, you can also get a frostbite.
Yeah, Frost అవుతుంది. సో ఇలాగా డాగ్స్ ఏమైనా ఎప్పుడైనా పీ చేస్తే please clean up after your dog poop అంట. డాగ్ జనరల్గా పూప్ వస్తుంది, పూప్ అంటే టాయిలెట్ కూర్చుంటే మీరు క్లీన్ చేయండి అని అంటున్నారు కదా. ఇలాంటి సైన్స్ ఉంటాయి. So beautiful beautiful neighbourhood. వింటర్లో ఇక్కడ మనకు జనరల్గా వింటర్లో మనము ఇక్కడ సెటిల్ అయితే వింటర్ దాటి మనం డ్రై ప్లేస్ వెళ్తే అస్సలు ఉండలేము. ఎందుకంటే వింటర్లో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా స్నో మ్యాన్ని బిల్డ్ చేయడము, స్నోలో ఆడుకోవడము, స్నోని క్లీన్ చేయడము. చూడండి అటుపక్క ఒక ఫ్యామిలీ బాగా క్లీన్ చేస్తుంది. సో ఇక్కడ చూడండి ఎంత బాగా క్లీన్ చేస్తారు. ఆ డాగ్ ఎట్లా ఉంది అట్లా అట్లా ఉందా road. Let's go in the road. చూడండి ఫ్యామిలీ అంతా మొత్తం క్లీన్ చేస్తుంది, మొత్తం స్నో అంతా. సో ఈ సంగతి మేము ఇలాగ వాక్ వెళ్ళొచ్చాము. ఈ డాగ్ ఇంకా ఎక్కడ ఉంది వెయిట్ చేస్తాం మన కోసం. White shirt. Hey, does not like us. చూడు. ఓ my God, అమ్మా ఏముందర విండు.
Oh my god.
Oh my God, చాలా మటుకు ఇంటి ముందు అంతా స్నో క్లీన్ చేశారు ఈరోజు. ఇంకా రోడ్లో క్లీన్ చేయలేదు ఇంకా. ఓకే, మన ఇంటి దగ్గరకు వచ్చేసాము ఆల్మోస్ట్. ఇంకా విహాన్,
Get on the walkway.
Yeah రాజు ఉన్నాడా ఇక్కడ? రా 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 రా. ఓకే, that's it ఈరోజు. I think so 7 to 8 minutes ఉంది లాగ్ ఇది. ఎంజాయ్ చేయండి మన నైబర్హుడ్, కెనడాలో అద్భుతమైన Neighbourhood.
Get on the walkway. Come on. Get on the walkway.
మళ్ళా ఎందుకు మళ్ళా, let's go home.
Okay.
Up here, up here, up here. Up here, up here.
అసలు bye పో.
Bye, guys.
Subscribe మామా.
Subscribe to CANADA MAMA or I'm going to your house.
Bye bye. Okay, bye bye. Bye bye to snowman. Okay.
Leak our location.
ఏంటిది?